అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన hitech city దగ్గర ఒక 4 BHK new flat అనేది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. ఇది కొత్త ప్రాజెక్ట్ అండి, రెడీ టు మూవ్. ఈ ప్రాజెక్ట్లో మనకి ఒక 6 మంత్ నుంచి చాలామంది అడిగారు. కాకపోతే మనం బిజీ ఉండటం వల్ల అప్పుడు మన దగ్గరికి అయితే సేల్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఏం రాలేదు. ఓకే, ఇప్పుడైతే మన దగ్గర ఒక 4 BHK అనేది ఈ ప్రాజెక్ట్లో మనకు సేల్కి వచ్చింది. ఇది చూడవచ్చు, మనకి ఫ్లోర్కి వచ్చేసి 22 ఫ్లాట్స్ అనేది ఉంటాయి. ఓకే, చాలా బాగుంటుంది ప్రాజెక్టు. hitech సిటీకి మనకి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇప్పుడు మనం ప్రాజెక్టు మిడిల్లో ఉన్నాం. మీకు అది చూసేది వచ్చేసి క్లబ్ హౌస్ చూడండి, స్విమ్మింగ్ పూల్. అది మీకు మిడిల్లో క్లబ్ హౌస్ ఉంటుంది. ఓకే, చూడొచ్చు. ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంటుంది చూడండి. ఓకే, మీకు మళ్ళీ మిడిల్లో ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చు. మీకు అది baby pool plus swimming pool. Okay, చాలా గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది, మంచి లొకేషన్ ఉంటుందండి. అంటే వెంటిలేషన్ బాగుంటుంది మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో మెన్షన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఫ్లాట్ దగ్గరకు వచ్చాము చూడండి. ఓకే, మనకి ఇది ఏ ఫేసింగ్లో ఉంది, ఎంత స్క్వేర్ ఫీట్ అనే ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడొచ్చు. చూడండి, మనకి ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్. ఓకే, ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. 4 BHK flat అండి ఇది. చాలామంది ఇక్కడ 4 BHK అడుగుతున్నారు, 2500 నుంచి 3500 స్క్వేర్ ఫీట్ అని. ఓకే, ఆల్రెడీ చూడొచ్చు మీకు. ఇది 4 BHK plus servant room అనేది ఉంటుంది. 4 BHK plus servant room అండి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు మనం చాలా ప్రాజెక్టులో 4 BHKలో సర్వెంట్ రూములు అనేది ఉండట్లేదు. మీకు చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించింది ఇది ఒక హాలు. ఓకే, ఇది సిట్అవుట్ ఏరియా చూడండి. ఇది సిట్అవుట్. మీకు అటు సైడ్ వచ్చేసి బాల్కనీ చూడండి. ఓకే, ఇది సిట్అవుట్ అండి. మీకు ఇది వచ్చేసి బాల్కనీ ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూము. మనకి 4 అంటే 4 BHK అండి ఇది. 4 బెడ్రూమ్లకి 4 అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి, ప్లస్ ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది, సర్వెంట్ రూమ్ ఉంటుంది. ఓకే, వాళ్ళకి సంబంధించి మళ్ళీ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూము. మీకు ఇటు సైడ్ చూసుకున్నట్టయితే అక్కడ విండో చూడండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు.
ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మళ్ళీ మనం ఇక్కడ సిట్అవుట్లోకి వచ్చాము. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. చూడండి, 4 బెడ్రూమ్లకి 4 అటాచ్ బాత్రూమ్లు ఉంటాయి. మళ్ళీ ప్లస్ ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇలా మనకు దొరకటం కూడా చాలా రేరు. చూడొచ్చు మీకు ఇటు సైడ్ విండో. ఎందుకంటే 4 బెడ్రూమ్లకి 4 అటాచ్డ్ వచ్చి కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వరు, స్పేస్ అనేది తగ్గిపోతుందని. దీనికి 4టికి 4 అటాచ్ ఇచ్చారు, ఒకటి కామన్ ఇచ్చారు, సర్వెంట్ రూమ్ ఇచ్చారు, సర్వెంట్ రూమ్ సంబంధించిన దానికి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. చూడవచ్చు, ఇది థర్డ్ బెడ్రూమ్. మీకు ఆ స్ట్రైట్లో ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇక్కడ విండో అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు, చూడవచ్చు. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది న్యూ ఫ్లాట్ అండి, రెడీ టు మూవ్. మీకు hitech city దగ్గర ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్. లొకేషన్ అయితే మాత్రం అంటే మీరు లొకేషన్ అనేది మైనస్ చేసేది అయితే ఏముండదు. ఈ లొకేషన్ 100% మీరు 100 పీపుల్స్ 100% యాక్సెప్ట్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. మీకు ఏదైతే ఇప్పుడు 3 బెడ్రూమ్ చూసామో ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. చూడండి, ఇది కామన్ బాత్రూమ్. మనం ఇలా వస్తే ఇది మీకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కొద్దిగా పెద్దగా ఇచ్చారు. డైనింగ్లోంచి అది బాల్కనీ, మీకు అటు సైడ్ కిచెన్ ఉంటుంది, అలాగే సర్వెంట్ రూమ్ ఉంటుంది. మనకి ఇక్కడ ఈ రైట్ సైడ్న మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఫోర్త్ బెడ్రూమ్. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఫోర్త్ బెడ్రూమ్. చూడండి, మీకు అటు సైడ్ విండో ఇచ్చారు. ఓకే, చూడవచ్చు. మీకు ఇక్కడ విండో పక్కన మీ వరకు మీరు ఇలా చెట్లు పెట్టుకోవచ్చు. మీకు అటు సైడ్ ఫ్లాట్లు ఎలాగైతే కిందకి మన చెట్లు కనపడుతున్నాయి, అలా మీకు అటు సైడ్ ఎలా అయితే కనపడుతున్నాయి చెట్లు, అయ్యో అలా మీరు మనకి ఇక్కడ వచ్చేసి చెట్లు పెట్టుకోవచ్చు. చూడండి, ఇది ఫోర్త్ బెడ్రూమ్. మనకి ఇక్కడ వచ్చేసి ఇది డ్రెస్సింగ్ ఏరియా, ఇది డ్రెస్సింగ్. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి, ఓకే, మళ్ళీ మనం ఇలా డైనింగ్లోకి వచ్చాము. ఇది డైనింగు. మీకు ఇందాక చెప్పినట్టు ఇది బాల్కనీ. మీరు అక్కడ చెట్లు కూడా గ్రీనరీ బేస్తో మనకి ఇది చేశారండి, చూడొచ్చు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెను చూడండి. ఇది కిచెన్ అండి. మీకు అటు సైడ్ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కిచెను చూడొచ్చు. ఓకే, మీకు ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా చూడండి. ఇది వాష్ ఏరియా. మీకు ఇక్కడ కూడా మళ్ళీ ఇలా గ్రీనరీ పెట్టుకోవడానికి మనకి ఎడ కూడా వదిలారు. ఇది గ్రీనరీ పెట్టుకోవచ్చు ఇక్కడ. మనకి ఇది వచ్చేసి సర్వెంట్ రూము చూడొచ్చు. ఇది సర్వెంట్ రూము. ఇది సర్వెంట్ రూము. వీళ్ళకి సంబంధించిన ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి. వీళ్ళకి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది అండి సర్వెంట్ రూము చూడొచ్చు. ఇది మనకి 4 BHK details. మనకి ప్రైజ్ విషయానికి, స్క్వేర్ ఫీట్ సైజ్ విషయానికి వస్తే, ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం చూడొచ్చు డైనింగ్లోకి వచ్చాము. ఓకే, ఇది డైనింగు. ఇది మనకి బాల్కనీ. మళ్ళీ మీరు ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు మనకు స్విమ్మింగ్ పూల్ అది. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. మనకు వచ్చేసి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, corner flat, east facing corner flat, 2965 square feet అండి. 4 BHK new flat, fully gated community, 2965 square feet, 4 BHK, 4 attach bathroom, ఒకటి కామన్ బాత్రూమ్, అలాగే సర్వెంట్ రూము, సర్వెంట్ రూమ్కి అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మిగతా డీటెయిల్స్ కోసం మన కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాం. ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ చెక్ చేసుకోండి. ప్రైజ్ డీటెయిల్స్ కానీ రిమైనింగ్ మీకు ఈ బడ్జెట్లో ఉన్నట్టయితే మనకి కాల్ చేయండి. ఓకే, కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.